సరే, ఇప్పుడు అసలు ఏకే దేశీ ఫామ్లో bird management and rearing section ఎలా ఉంది అనేటువంటిది Narasimha Rao గారు చెప్తారు. సార్, ఎలా ఉంది నడుస్తుంది సార్, నిర్వహణ ఎలా జరుగుతుంది? ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ ఏకే దేశీ ఫామ్స్లో ఇది పెంచే విధానం, చేసే చర్యలు ఏముంటాయి ఒకసారి చెప్పండి.
ఓకే సార్, మన AK Desi Agro Farm వచ్చేటప్పటికి మన దగ్గర ఉన్న ఫామ్స్ అన్నిటితో కలిపి 30 షెడ్లు ఉన్నాయి సార్. ఒక్కో షెడ్డుకి వచ్చేసి ఇటు ఇటు బార్ వచ్చేసి 210 అడుగులు ఉంటుంది, ఎడల్పు వచ్చేసి 30 అడుగులు ఉంటుంది సార్. ఒక్కో షెడ్డుకి వచ్చేసి 5,000 ఉంటుంది సార్. 5,000 ప్రతి మన 30 షెడ్లు కలిపి 1,50,000 కోళ్ళు ఉన్నాయి మన దగ్గర. ఒక్కో షెడ్డుకి 5,000 ఉంటాయి. వీటి మెయింటెనెన్స్ అది సార్. మనకి ఇంకోటి వచ్చేటప్పటికి మన ఫీడ్, దీని ఆహారం వచ్చేటప్పటికి మన మార్కెట్లో దొరికి ఫస్ట్లో మనకి తెలియనప్పుడు ఏం చేసామంటే మార్కెట్లో దొరికిన ఫీడే ఇచ్చాము. తర్వాత తర్వాత దీంట్లో మనకు అనుభవం అయినాక మన ఓన్ ఫీడ్ తయారు చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు మన ఓన్ ఫీడ్ ఎలా తయారు చేసుకున్నాం, మన రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా మనం మొక్కజొన్నలు కానీ, జొన్నలు కానీ, గోధుమలు, సోయాబీన్స్, మరి పత్తి చెక్క, నువ్వుల చెక్క, కొబ్బరి చెక్క, ఇట్లా ప్రతి ఇంగ్రీడియంట్స్ మార్కెట్లో దొరికే వాటితో ప్రోటీన్స్, విటమిన్స్ అన్ని మినరల్స్ అన్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా మనము తయారు చేసుకుంటున్నాం.
మినరల్స్.
మళ్ళీ మనం తయారు చేసుకుంటుంది కాక మనం ఏం చేస్తామంటే ప్రతి దాని నుంచి ల్యాబు పంపిస్తాం, శాంపిల్ ల్యాబు పంపిస్తాం. ఎందుకంటే వీటిలో ఏ తక్కువైనా, ప్రోటీన్స్ తక్కువైనా, మినరల్స్ తక్కువైనా, విటమిన్స్ తక్కువైనా చెప్పేసి మనము ల్యాబు పంపిస్తాం. ల్యాబు పంపినప్పుడు ఏదన్నా ఒకటి తక్కువ అయితే నెక్స్ట్ బ్యాచ్లో దాన్ని సరి చేసుకుంటాం. అట్లా ఏం చేస్తామంటే మన దగ్గర ఓన్గా తయారు చేసుకున్న ఫీడ్ని తీసుకొచ్చి మన కోళ్ళకి ఇస్తున్నాం. 3 టైమ్స్ ఇస్తాం. ఉదయం 5ంటికి ఒకసారి ఇస్తాము, 12ంటికి ఒకసారి ఇస్తాం, సాయంత్రం 5 నుంచి 6 లోపు ఫీడ్ ఇస్తాం. ఇట్లా మూడు ఫీడ్ ఇస్తాము. ఇంకోటి ఏంటంటే మనకి రోజు ఒక మనము నాటుకోళ్ళు మనకి ఏమైందంటే మైదానంలో తిరిగాయి, కానీ మనం ఏం చేస్తున్నాం, 2 గంటలే మైదానంలో తిప్పుతున్నాం అని చెప్పేసి మన ఫామ్ చుట్టూ కొన్ని వేప చెట్లు, ములగ చెట్లు ఇట్లా పెంచుతున్నాం. వీటిని ఏం చేస్తామంటే ఈ వేపాకును కోసి కోళ్ళకి ఇస్తాం. ఇవాళ వేపాకు ఇచ్చామనుకోండి, రేపు ఏం చేస్తామంటే ములగాకు ఇస్తాం. ఇంకొక రోజు మన మార్కెట్లో దొరికే ఆకుకూరలు ఉన్నాయి చూడండి, తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర, అవి తీసుకొచ్చేస్తాం. ఎందుకంటే సహసిద్ధంగా పెంచాలి. మన నాటుకోళ్ళు సహసిద్ధంగా ఎలా పెరిగినాయి మైదానాల్లో, అదే పద్ధతిలో మనం ఈ Sonali కోళ్ళను కూడా పెంచాలని చెప్పేసి మేము ఇట్లా సహసిద్ధంగా దొరికే అన్ని తీసుకొచ్చి మేము కోళ్ళకి ఇస్తాం. ఏది మన ఆహారంతో పాటు ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఇచ్చే ఆహారంతో పాటు ఇవి ఇస్తాం. ఇంకోటి ఏం చేస్తామంటే వాటర్ సార్, మనకి వీటిని వాటర్ మనం ఏం చేస్తామంటే మన ప్రతి షెడ్కి ట్యాంకీ ఉంటుంది సార్. ప్రతి షెడ్కి ట్యాంక్ 24 గంటలు వాటికి వాటర్ సప్లై చేస్తాం. ఎలా చేస్తామంటే మనం మోటార్ వేసి వాటర్ ఎక్కిస్తాం కదా సార్. వాటర్ ఎక్కించే ముందు ప్రతి 2 డేస్కి ఒకసారి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి వచ్చే రసము వాటిలో కలుపుతాం. ఎందుకంటే వాటికి ఇమ్యూనిటీ పెరగటానికి, ఎందుకంటే పద్దాకలో ఎక్కువ శాతం పాములో ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీ పెరగటానికి వాటి సహసిద్ధంగా మనము పసుపు, అల్లము, మీకు తెలుసు కదా మన పసుపులో కొన్ని ఇవి ఉన్నాయని చెప్పేసి, అల్లములో యాంటీబయాటిక్స్ ఉన్నాయని చెప్పేసి, ఆ ఉద్దేశంతో ఏం చేస్తున్నామంటే ప్రతి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి దాన్ని కంపల్సరీగా మనము వాటర్లో కలుపుతాం.
అదే యాంటీబయాటిక్.
అవి ఏంటంటే వాటర్ రన్నింగ్ అవుతాయి కాబట్టి అవి తాగుతాయి
ఓవరాల్గా పంట కాలంలో ఎలాంటి రోగాలు అనేవి రాకుండా సహజ సిద్ధంగా వాటికి కావాల్సినటువంటి మెడికేషన్ ప్రక్రియ కూడా ఈ విధంగా న్యాచురల్గా అందిస్తూ ఉన్నారు.
సహసిద్ధము న్యాచురల్గా. ఇంకోటి ఏంటంటే మనకు మీకు తెలుసు కదా, నాటుకోళ్ళు వచ్చేటప్పటికి వాటిల్లో రోగనిరోధక శక్తి ఎక్కువ అని చెప్పేసి అసలు మనకు ఫస్ట్ నుంచి అది ఒక పేరు.
అవును,
మనం ఆ ఉద్దేశంతో కూడా దాన్ని పోగొట్టకూడదనే ఉద్దేశంతో కూడా మనం ఈ న్యాచురల్గా వచ్చేది కూడా మనం వాటిని ఇస్తున్నాం కాబట్టి వాటికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కొన్ని రోగాల నుంచి 99% రోగాల నుంచి తట్టుకోగలుగుతుంది. మొన్న డిసెంబర్లో బర్డ్ ఫ్లూ వచ్చింది సార్. బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న ఫామ్స్లో మామూలుగా ఇదైపోయింది.
అన్నీ ఎగిరిపోయినాయి.
మన దాంట్లో ఎక్కడో ఒకటి వచ్చినప్పుడు మనం ఏంటంటే మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం కాబట్టి ఎడన్నా అసలు జరగదు అనుకో, ఒకటి జరిగింది అనుకోండి దాన్ని తీసి జాగ్రత్త చేసుకుంటాం కాబట్టి అట్లా ఆ ఫామ్ అలా మెయింటైన్ చేసుకుంటాం. ఇంకోటి ఏంటంటే సార్, ఈ ఫామ్ పెంచుకునే దానిలో ఇంకో విధానం ఏంటంటే సార్, ఇప్పుడు మనం ఇది 2 గంటలే మనం లోన్ ఉంచగలుగుతున్నాం, మిగతా టైం అంతా ఈ లోన్ ఉంటున్నాయి కాబట్టి ప్రతి 10 రోజులకు ఒకసారి మనం ఫామ్ క్లీన్ చేసుకుంటాం. ఫామ్ క్లీన్ చేసుకున్నప్పుడు వచ్చిన వ్యర్థాలంతా బయటకు వేసేసి మనం కొన్ని స్ప్రేలు చేసుకుంటాం. మార్కెట్లో కొన్ని స్ప్రేలు వచ్చినాయి, వాటిని చేసుకుంటాం. దాంతోపాటు మళ్ళీ దాన్ని ఒక రోజల్లా దాన్ని అలా స్ప్రే చేసేసి దాన్ని సహజంగా గాలికి వెలుతురికి వదిలేస్తాం. వదిలేసినప్పుడు ఏమైందంటే అది డ్రై అయిపోయింది, ఫామ్ అంతా డ్రై అయిపోయింది. ఆ డ్రై అయిపోయినప్పుడు మళ్ళీ మన కోళ్ళను లోనకు పంపించేటప్పుడు ఏం చేస్తామంటే మనకు మార్కెట్లో వేప నూనె దొరికిద్ది. ఆ వేప నూనె మొత్తం మళ్ళీ దాన్ని అంతా స్ప్రే చేపిస్తాం. అప్పుడు ఏమవుతుందంటే మనకు మోర్టాలిటీ తక్కువ ఉంటుంది, రోగ నిరోధక శక్తి ఎటు వాటిలో నాటుకోడే కాబట్టి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి రోగాల బారి పడకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
కాబట్టి ఇది రైతులకు కూడా, పెంచే వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడేటువంటి లాభసాటి అంశం.
లాబ్స్ ఐటమ్స్
ఇక అంటే ఇక్కడ మీరు ఏదైనా డీలర్షిప్స్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే రైతుల్ని ఎంకరేజ్ చేయడం కానివ్వండి, అంటే మీరు వినియోగదారుల పరంగా సేవలు ఒక రకంగా ఉన్నాయి. ఎవరైనా రైతులు చిన్న సన్నకారు రైతులు వస్తూ ఉంటారు కదా, 500 కెపాసిటీ, 1000 కెపాసిటీ వాళ్ళకి ఎలా సర్వీస్ రేట్స్ అందిస్తారు? మీ దగ్గర సేల్స్ ప్రక్రియ ఎలా ఉంటుంది? మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది ఒకసారి చెప్పండి సార్.
సార్ ఇప్పుడు ఆసక్తి ఉండి పెంచుకునే వాళ్ళు సార్ వస్తున్నారు, మా దగ్గరికి వస్తున్నారు, వచ్చి తీసుకుంటున్నారు.
ఎలా తీసుకుంటున్నారంటే మేము 100 కోళ్ళ కాడి నుంచి ఇస్తున్నాం. 100, 200, 300 అలా ఎవరికి కావాలంటే అలా ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
రీజనబుల్ రేటు వాళ్ళు ఉన్న మార్కెట్లో రీజనబుల్ రేటు మనం ఏం చేస్తున్నామంటే మన ఓన్ ఫామ్లో కాబట్టి కొంచెం రీజనబుల్ రేటుకి ఇస్తున్నాం.
హ్మ్.
ఎవరైనా ఆసక్తి ఉండి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మన ఫామ్ కాడికి వచ్చేసి మమ్మల్ని అప్రోచ్ అయ్యి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్లకు చేసినా కానీ వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకున్నా కానీ మనం త్వరలో ఏం చేస్తున్నామంటే రాబోయే 10 రోజుల్లో ఒక వెబ్సైట్ని ఏర్పాటు చేసుకుంటున్నాం.
హ్మ్. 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 హుహుహు.
ఆ వెబ్సైట్ ద్వారా కానీ ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు 10, 100, 100, 200, 300 కోళ్ళు అయితేనేమో వాళ్ళు ఫామ్ కాడికి వచ్చి చూసుకొని ఫామ్ చూసుకొని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎక్కువ 1000, 2000 కోళ్ళు కనుక వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి, మనం దగ్గరలో అయితే మన ఓన్ ట్రాన్స్పోర్ట్తోనే మనము డెలివరీ చేయగలుగుతాం. అదొక ఇది ఉన్నది. మీరు అడిగారు కదా మన డీలర్షిప్ ఏమైనా ఇవ్వగలుగుతారు.
హ్మ్.
మేమేం చేసామంటే ఇప్పుడు దాకా ఈ ఫాములు పెంచే దాని మీదే కాన్సెప్ట్ చేసాము.
హ్మ్. హ్మ్.
మేము రీసెంట్గా పోయిన నెలలో ఏం చేసామంటే విజయవాడలో ఒకటి, గుంటూరులో ఒకటి మేము ఒక షాపులు తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
రిటైల్గా మనం Eggs ఒకటి, చికెన్ పర్పస్ మీద మనము ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి మనకు అనుభవం లేదు దాంట్లో ప్రయత్నం అలా చేస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఆ రెండు తీసుకున్నాం.
హ్మ్. ఒక ప్రయత్నం. ఆ!
రేపు రెస్పాన్స్ అంటే మనం ఇప్పుడే కదా దాంట్లో కూడా మనకు వర్కర్స్, మనం వర్కర్స్ని మనం చూసుకోవాలి.
రెస్పాన్స్ ఎలా ఉంది సార్? ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే.
వర్కర్స్ ఎందుకంటే మనము ఇక్కడ ఎక్కువ ఉంటాం కదా, ఇప్పుడు మనం రెండే పెట్టాము.
ఓకే.
దాంట్లో మంచి వర్కర్ దొరికి మనం కనుక మంచి ఎక్కడి నుంచి మనము చక్కగా చికెన్ Eggs మన లైవ్ కోళ్ళను కనుక మనం అక్కడ చేస్తే బాగుంది.
ఆ! ఓకే.
ఎందుకంటే ఇవాళ మార్కెట్లో నాటుకోడికి మంచి డిమాండ్ ఉంది.
రెస్పాన్స్.
మార్కెట్ లెవెల్లో ఆల్మోస్ట్ 80% నాటుకోడికే ఇష్టపడుతున్నారు.
అవును. ఆఫ్టర్ కరోనా కూడా పబ్లిక్‌లో కూడా అవకాశం ఉన్నంత వరకు ఆర్గానిక్ ఫ్రూట్స్, ఆర్గానిక్ ఫుడ్ అనే దాని మీద చేస్తా ఉన్నారు.
అవును అవును, ఇవాళ
కాబట్టి మీకు ఇంత పెద్ద మొత్తంలో చేస్తున్నారు కాబట్టి మీ గురించి తెలిస్తే గనుక ఖచ్చితంగా రెస్పాన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
మీరు చూశారు కదా, ఫామ్లన్నీ విజిట్ చేసి చూశారు కదా, మన ఫామ్లో పెంచే విధానం మీరు చూశారు కదా, మన ఫామ్లో ఫీడ్ కానీ మీరు మెయింటెనెన్స్ కానీ నీట్నెస్ కానీ మన వర్కర్స్ నీట్నెస్ కానీ Eggs మనం ఏం చేస్తామంటే Eggs వచ్చేటప్పటికి కోడి పెట్టిన అర్ధ గంటలోనే మనం Eggs తీసేసుకుంటాం.
అవును. అవును. నీట్‌నెస్. ఓహ్!
తీసేసుకొని క్లీన్ చేసేసి మన స్టోర్ రూమ్ పంపించేస్తాం.
హ్మ్.
మన స్టోర్ రూమ్లో జార్ చేస్తాం వాటిని అక్కడ.
హ్మ్.
అది పద్ధతి.
హ్మ్.
మనం ఇప్పుడు మీరు రిటైల్ అన్నారు కదా, మన డీలర్షిప్ అన్నారు కదా, ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్ళు, ఏదైనా జాబులు లేక ఏదైనా ఆసక్తి ఉన్నవాళ్ళు ఏదైనా షాప్ తీసుకొని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే మన ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మన వెబ్సైట్ ద్వారా కానీ అప్రోచ్ అయితే వాళ్ళకి కొంత మొత్తంలో మనకి
హ్మ్. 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 హ్మ్.
అమౌంట్ అడ్వాన్స్ ఇస్తే మనం ప్రతి వారం ఇన్ని కోళ్ళని వాళ్ళ డిమాండ్ని బట్టి, ఇప్పుడు సపోజ్ మన మీ షాప్లో ఒక ఈ వారం డైలీ డైలీ ఉంటుంది. మన ఆదివారం వచ్చేటప్పుడు కొంచెం చికెన్ ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తామంటే మన ఫామ్ నుంచే Eggs కానీ లైవ్ బర్డ్స్ కానీ వాళ్ళకి డెలివరీ చేస్తాం.
500 1000 గొడుగు పట్టచ్చు ఏరియాని బట్టి. ఓకే
డెలివరీ చేసి మనం అవకాశం ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు చేసుకుంటే అది కూడా మేము పరిశీలిస్తున్నాం.
ఓకే. మీరు రైతులకి కానివ్వండి, మీతో అసోసియేట్ అయినటువంటి వాళ్ళకి మీరు అందించేటువంటి అదనపు సేవలు ఏంటండి?
మన AK Desi Agro Farm మన దగ్గర బర్డ్స్ తీసుకున్న వాళ్ళకి సార్ మనం వాళ్ళకి సలహాలు ఇస్తున్నాం. మన డాక్టర్ సలహాలు కానీ ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ వాళ్ళకి వాళ్ళు పెంచుకుంటున్నారు కదా, ఏ ఏ సలహాలు దానా గురించి కానీ వాటికి వచ్చే ఆరోగ్య సమస్యల గురించి కానీ మన డాక్టర్ ద్వారా వాళ్ళు మన ఫోన్ చేసినా వాట్సాప్ కాల్ ద్వారా లైవ్ ద్వారా కానీ ఇది ఇది అని చెప్పి వాళ్ళు మనకు అడిగారు అనుకోండి, మనం వాళ్ళకి మన సలహాలు సూచనలు అన్నీ మనం మన ఫామ్లో ఎలా అయితే చేస్తున్నారో మన డాక్టర్ గారు ఆ సలహాలన్నీ వాళ్ళకి ఇస్తున్నాం. అట్లా వాళ్ళు ఫామ్ రన్ చేసుకుంటున్నారు. దగ్గరలో అనుకోండి మనం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు ఏమన్నా అర్థం కాకపోతే మన డాక్టర్ గారిని పంపించి సలహాలు ఇప్పగలుగుతున్నాం. దూరం అనుకోండి అప్పుడు ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు కొన్ని రవాణా ఛార్జెస్ కానీ పెట్టుకోగలిగితే మన స్టాఫ్ని మన డాక్టర్ గారిని ఇచ్చి పంపించి వాళ్ళకి కొన్ని సలహాలు ఇవ్వగలుగుతున్నాం. అది ఒకటి. మనం ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏమన్నా పెరిగినాక మార్కెట్ పర్పస్, ఇప్పుడు మీట్ పర్పస్ వచ్చింది సార్. మీట్ పర్పస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త కాబట్టి వాళ్ళు ఎక్కడ చేసుకోవాలి ఏందనుకున్న అవగాహన లేనప్పుడు మన AK Desi Agro Farm కనుక అప్రోచ్ అయితే సేమ్ మన మీట్ పర్పస్ మన Eggs పర్పస్ మనం ఎలా లైవ్ బర్డ్స్ ఎలా చేస్తున్నామో వాళ్ళకు కూడా అలానే చేపిస్తాం. మన స్టాఫ్ను పంపించి అలానే చేపిస్తాం. లేదు ఎక్కడికన్నా రవాణా చేయాలనుకోండి సార్, డైరెక్ట్ వాళ్ళతోనే వాళ్ళని కూర్చోబెట్టి మన మీడియేటర్ మధ్యలో మనం ఓన్లీ సలహానే డైరెక్ట్ అటు మీరు పెంచుకుంటున్నారు అనుకోండి, మీరు మీ మీ కోళ్ళని అటు కొనుక్కునే వాళ్ళని మధ్యలో చేసి, ఎందుకంటే దీంట్లో మనకే లాభం లేదు.
ఒక బైబ్యాక్ అనేది చేయిస్తారు,
మన దగ్గర మనం ఎందుకు చేస్తున్నాం అంటే ఆ ప్రాసెస్ ఎందుకు చేస్తున్నామంటే మన మీద నమ్మకంగా మన దగ్గరకు వచ్చినప్పుడు మన బాల్స్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి మార్కెటింగ్ చేయాలి కాబట్టి వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు కాబట్టి మార్కెట్ అలా మనం చేస్తున్నాం. దీంట్లో మనకి ఎటువంటి లాభసాటి లేకుండా నమ్మకంతో సర్వీస్ అందిస్తున్నాం.
బైబ్యాక్ సర్వీస్ అందిస్తారు. సర్వీస్. ఓకే.